我凌亦是歐雷 <laughs>

ఈరోజు హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు ఉస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తా మల్లెపూర్ మల్లె చెట్టు చౌరస్తా దగ్గర స్థానిక నాయకులందరితో కలిసి పాదయాత్ర ఎన్నింటికి దిగినాం తప్పకుండా కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ప్రజలందరూ తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతో నడుస్తాను తర్వాత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రెండు కోట్ల ఉద్యోగులు కానీ పదిహేను లక్షల రూపాయలు నగదు కానీ రైతుల ఆదాయం రెట్టింపు కానీ రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇవ్వకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచింది టీఆర్ఎస్ పార్టీ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు ఇక్కడ దళిత బంద్ చేయలేదు బీసీ బంద్ చేయలేదు దాని తర్వాత రైతులకు రుణమాఫీ చేయలేదు దరిద్రం మూడే కరాలు చేయలేదు చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి బాట మేము అమలు చేసినాం ఉచిత కరెంటు కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు ఆరోగ్య కావచ్చు ఇలా అనేక రకాల కార్యక్రమాలు చేసినాం ఈ కూడా రెండు వేల ఇరవై అధికారానికి వచ్చిన తర్వాత ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కావచ్చు మళ్ళీ ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ కావచ్చు పది లక్షల ఆర్కే ఫ్రీ కావచ్చు రేపొద్దున కొత్త వాళ్ళకు పోత వాళ్ళకు అందరికీ కలిపి నాలుగు వేల పెన్షన్ కావచ్చు కొత్త రేషన్ కార్డు కావచ్చు రైతులు ఉన్న మాకు రెండు లక్షలు కావచ్చు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు ఇవన్నీ కూడా ప్లస్ మూడు వేల ఐదు వందల ఏళ్ళు నియోజకవర్గానికి శాంక్షన్ అవి ఉన్నాయి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం మా మీద విశ్వాసం ఉంచమని కోరుతాను దున్నపోతుకు గడ్డేసి బాగుతారు రావు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాంగ్రెస్లో తప్పకుండా మమ్మల్ని ఆశీర్వించండి మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా నేను ఈ ఉన్నవా నియోజకవర్గానికి సంబంధించి ఒక మోడల్ కాన్షియస్గా విద్య వైద్య ఉపాధి అవకాశాలు ఉండే విధంగా అనేకమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చేటువంటి సంకల్పం ఉంది గౌరవెల్లి ప్రాజెక్టును కూడా పూర్తిగా పొలాలకు నిర్లందించేటువంటి ఆలోచన ఉంది దాంతో పాటుగా టూరిజం కింద ఎల్లమ్మ చెరువు కావచ్చు ఇంకా మా గంట కావచ్చు నేను కూడా ఒక టూరిజం క్లస్టర్ కింద చేసి డెవలప్మెంట్ చేస్తామని తప్పకుండా ఆశ్చర్యం నన్ను గెలిపించి ఆశ్రయించి ఇప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుడిస్తే నాకు మరింత శక్తి వచ్చి నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం లేకుంటే ఆశీర్వించడం కోరుతుంది